చూసినట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి దృఢ సంకల్పంతో మనం ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా మా యొక్క సబ్ కమిషనర్ శ్రీ రవిప్రకాష్ ఐపిఎస్ గారు అలాగే గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు అలాగే మాకు ఈ యొక్క టీమ్స్ అన్నిటి కూడా ఇన్ఛార్జ్ అయినటువంటి ఈ టీమ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మహేష్ రాజు గారు ఐపీఎస్ వీరి ఆదేశాల మేరకు మా యొక్క గుంటూరు జిల్లా సెప్ టీమ్స్ అలాగే మంగళగిరి ఎస్సీబీ సిఐ గారు వీళ్ళకి తోడుగా ఎస్టిఎఫ్ టీమ్స్ అన్నీ కూడా కలిసి ఈ యొక్క డ్రగ్స్ని నిరోధించేటువంటి క్రమంలో నిన్న కాజా టెక్ చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేయడం జరిగింది ఇందులో భాగంగా మరి వీళ్ళ యొక్క తనిఖీలు చేస్తుండగా ఒక స్కార్పియో కారు ఒకటి అలాగే స్విఫ్ట్ డిజైర్ కారు ఒకటి అనుమానాస్పదంగా రావడంతో వాళ్ళని చెక్ చేసి వాళ్ళని అదుపులో తీసుకుని లోపల తనిఖీ చేయగా సుమారుగా రెండు వందల ముప్పై కేజీల గంజాయి ప్యాకెట్ల రూపంలో ఉంది అలాగే దాంట్లో ఐదుగురు వ్యక్తులు కూడాను రెండు కార్లలో ఉన్నారు వాళ్ళని అదుపులోకి తీసుకొని జరిగిన విషయాలని కూడాను తెలుసుకుంటే వీళ్ళు మనకి కాకినాడ జిల్లా కాయికరాపేట అంటే మనకి తుని నియర్ బై తుని దగ్గరలో నుంచి వాళ్ళు పర్చేజ్ చేసి తీసుకొని తమిళనాడు రాష్ట్రానికి వెళుతున్నట్టుగా మనకి సమాచారం వచ్చింది దాని మీద వాళ్ళందరూ కూడా అదుపులోకి తీసుకొని ఆ వెహికల్స్ అన్నిటిని కూడా సీజ్ చేసి ఆ మాల్ ఏదైతే రెండు వందల ముప్పై కేజీల గాంజాయి ఉందో దాన్ని కూడా సీజ్ చేసి వారి దగ్గర మరి ముప్పై నాలుగు వేల రూపాయల ఐదు వందల ముప్పై రూపాయలు ముప్పై నాలుగు వేల ఐదు వందల ముప్పై రూపాయలు క్యాష్ కూడా ఉంది దాంతోపాటు ఈ ఆరు సెల్ ఫోన్లు కూడాను సీజ్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా ఇవాళ ముద్దాయిలను అక్కడ పరిశీలించిన మీద వాళ్ళని అడిగితే మొదటి ముద్దాయి అమీర్ అని అలాగే రెండు కాలై ముదన్ అని మూడు షేక్ అబ్దుల్లా ఫారూక్ నాలుగు కార్తికేయన్ ఐదు రా మల్లి మల్లికార్జున్ మల్లికార్జున్ ఇది ఐదుగురు కూడాను మరి తక్కువగా ఇక్కడ గంజాయిని కొని అధికంగా అక్కడ అమ్ముకోవడానికి గాను వాళ్ళు ఇదే మొదలుపెట్టారు ఇంకా ఇంకా చేసి వాళ్ళ యొక్క పూర్వపరాలను కూడా తెలుసుకొని ఇంకా ముందు ముందు వీళ్ళు ఏమైతే ముందు ఏమైనా చేసి ఉన్నారో వాటి మీదను అలాగే వీళ్ళకి ఎలా వచ్చింది అలాగే దీన్ని ఎలా డిస్పోజ్ చేస్తున్నారు అనే దాని మీద కూడాను దర్యాప్తు కొనసాగుతూ ఉంది మరి ఏదైతే ఇప్పుడు ఈ జిల్లాలో అక్రమంగా ఏదైతే కటింగ్ డ్రగ్స్ ఉన్నాయో వాటన్నిటి మీద మరి ఆల్మోస్ట్